పిల్లలు, ఈరోజు మనం వాచ్ ఎలా తయారు చేసుకుందామో చూద్దామా? ఇప్పుడు ఇదేమో అబ్బాయిల వాచ్, కొంచెం లావుగా చేసుకుంటే ఏమో అబ్బాయిల వాచ్, కొంచెం బా చిన్నదిగా చేసుకుంటే అమ్మాయిల వాచ్. ఇట్లా మోడల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఎలా చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని ఇట్లా క్రాస్గా మడత పెట్టండి. ఈ ఎక్సెస్ పేపర్ని కట్ చేసుకోండి. ఇట్లా ఇట్లా క్రాస్ పెట్టుకొని ఫోల్డ్ చేశారు కదా, అట్లాగే ఇంకో సైడ్ కూడా క్రాస్ పెట్టుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఇక్కడ మిడిల్కి ఫోల్డ్ చేయండి. మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఇటు మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి కదా. చేసుకున్నాక మళ్ళీ దీన్ని హాఫ్కి మిడిల్కి ఇక్కడికి ఇలా క్లోజ్ ఇలా ఫోల్డ్ చేయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ మిడిల్కి ఫోల్డ్ చేయాలి. ఇటు కూడా అంతే, ఈ ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ మిడిల్కి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇట్లా మిడిల్కి దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కార్నర్ని ఇలా మడత పెట్టాలి. ఇటు కూడా ఈ కార్నర్ని ఇలా ఫోల్డ్ చేయాలి. వీటిని మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ బ్యాక్కి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. అలాగే కార్నర్స్ బ్యాక్కి కూడా ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఓపెన్ చేసి వీటిని లోపలికి వెళ్ళేటట్లు ఫోల్డ్ చేయాలి. ఇటు కూడా అంతే, దీన్ని కూడా లోపలికి పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఈ సైడ్ ఇట్లా సైడ్స్ ఇలా ఉంటాయి కదా, ఒకదాన్ని తీసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
సెంటర్కి మళ్ళీ ఇటు పక్కది కూడా తీసి ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకో. సేమ్ మళ్ళీ అంతే, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. దాన్ని కూడా ఇది కూడా ఇలాగే సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసి వీటిని ఇట్లా అంతే, వాచ్ రెడీ అయిపోయింది. ఇంకా దీనిపైన అంటించుకోవడానికి మనం డయల్ రెడీ చేసుకోవాలి. ఓకేనా? డయల్ కోసం ఒక వైట్ పేపర్ తీసుకొని మనం అమ్మాయి వాచి ఇలా తయారు చేసుకోవడానికి ఈ ఫే ఇలాంటి ఫేసెస్ ఏవైనా మీ ఇష్టం వచ్చిన ఫేసెస్ డ్రా చేసుకొని అంటించేసుకోవచ్చు. ఇట్లా సైడ్ కొంచెం ఇలా డ్రా చేయండి. కొంచెం యువతలకు వచ్చిన తర్వాత ఇది కూడా ఇట్లా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత
ఇలా డ్రా చేసుకోండి.
దీన్ని కట్ చేసిన తర్వాత స్కెచ్తో అవుట్లైన్స్ గీసుకోండి. అవుట్లైన్స్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ చిన్న కళ్ళు పెట్టుకోండి, ఒక చిన్న నోస్ పెట్టుకోండి. ఇది మీకు రిమైనింగ్ పేపర్ ఉంటుంది కదా, దీని మీద రిబ్బన్ లాగా చిన్న రిబ్బన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని దీన్ని కూడా సిజర్తో కట్ చేసుకోండి.
దీనికి కూడా అవుట్లైన్ గీసుకుందాం. రిబ్బన్కి కాస్త గమ్ వేసుకొని ఇక్కడ కార్నర్లో అంటించేసేయండి. వాచ్కి ఈ పిక్చర్ని ఇక్కడ అంటించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో అందమైన వాచ్ రెడీ అయిపోయింది. దీన్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. మీకు నచ్చిందా పిల్లలు? మీరు కూడా ఇలాంటి వాచ్లు తయారు చేస్తారా? బాగున్నాయి కదా? మీరు కూడా ఇలాంటి వాచెస్ని తయారు చేసుకోండి. Okay, bye.